brs party బీటలు వారుతుంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికలలోనే బొక్కబోర్ల పడ్డది. ఏదో ఎగురుతాం ఏదో దునుకుతాం అనుకొని మొత్తం మీద పోయి మూసిబదిలో బోర్ల బొక్కలు పడ్డారు. అంతటితోటి ఏమన్నా అట్లా ఉంటుందా? రేపు పార్లమెంట్ ఎన్నికలలో ఒకటి రెండు గెలిచి ఏమన్నా జుట్టెలా పెడుతుందా అనుకుంటే ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ kcr గుణం తెలిసే congress పార్టీ రేవంత్ రెడ్డి ప్లాన్లుగానే ఉన్నారు. నేను చాలాసార్లు కూడా చెప్పిన, 26-27 మంది ఎమ్మెల్యేలను బయటికి తీసుకొస్తారు, ఒక గ్రూప్గా తయారు చేస్తారు. kcr ఏమన్నా ఎక్కువ నకరాలు చేస్తే ఈ గ్రూప్ వచ్చి congress లో చేరుతారు. లేదనుకుంటే kcr అట్టనే కుక్కిన పెయిన్ లేక అట్లా పడి ఉంటే ఇప్పుడు అక్కడ శివసేన గ్రూప్ తయారు చేసినట్టు మహారాష్ట్రలో పక్కన అట్లుంటారు. ఎప్పుడు థ్రెట్. ఈయన ఇప్పుడు ఓసారి కేటీఆర్ అన్నాడు, నీకు ఆఫ్టర్ 65 మంది ఉన్నారు, మిగతా వాళ్ళంతా మా వాళ్ళే కదా అని. 55 మంది ఉన్నారు మాకు, అంటే bjp వాళ్ళు ఎంఐఎం వాళ్ళు కలుపుకొని మొత్తం చెప్పిండు. ఇగో అటువంటి పోరంబోకు మాటలు మాట్లాడకుండా 27 మందిని తీసి కుంపటి పెడతాడట. సంకన ఉల్లిగడ్డ పెట్టుకున్నట్టు అవుతుంది. ఆయన ముందుకు పోలేడు, వెనకకు రాలేడు. ఇప్పుడు ఆ పరిస్థితి కల్పిస్తాడు. అందుకని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కలిసే పని చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా నాకు తెలిసిన సమాచారం ఇప్పటికో 15 నుంచి 20 మంది ఎమ్మెల్యేలు congress టచ్లో ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు. కానీ ఆధారాలు ఏం లేవు. కొన్ని అక్కడక్కడ మనకు అటువంటి సానుకూలమైన మాటలు కనబడము, లేకపోతే స్థానిక నాయకులను మంత్రులను కలవడం ఇదైతే చూసిన. ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఖమ్మం నుంచి ఒక ఆయన కలిసిండు, ఓ ఎమ్మెల్యే గెలవంగానే కలిసిండు. సో అట్లా అక్కడక్కడ కనబడుతుంది. మల్లారెడ్డి కూడా సానుకూలంగా మాట్లాడిండు, మన సుధీర్ రెడ్డి మాట్లాడిండు. ఈ అంచనా వేసుకుంటూ 15 నుంచి 20 మంది ఎమ్మెల్యేలు కొంత congress కు సానుకూలంగా మారినట్టుగా అనిపించింది. కానీ ఎక్కడ కూడా వాళ్ళు పోయి డైరెక్ట్ ముఖ్యమంత్రిని కలవడం కానీ congress పెద్దలతో కలవడం కానీ జరగలేదు. మొట్టమొదటిసారి నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. సునీత లక్ష్మారెడ్డి నరసాపూర్ ఎమ్మెల్యే, తర్వాత కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక ఎమ్మెల్యే, గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు ఎమ్మెల్యే, ఇంకొక ఆయన మాణిక్రావు జహీరాబాద్ ఎమ్మెల్యే. ఈ నలుగురు పోయినరు రేవంత్ రెడ్డిని కలిసి పులగుత్తిచ్చి వచ్చారు. కాకపోతే పైగా మర్యాదపూర్వకం కలిసినామంటారు. అసలు ఇప్పుడు congress పార్టీకి kcr కు మర్యాదలు ఉన్నాయా? kcr సిట్టింగ్ల అధికారంలో ఉన్నప్పుడే తన ఎమ్మెల్యేలు మంత్రులు పక్క పార్టీలతో మాట్లాడితేనే భరించలేకపోయింది. ఏగో వాళ్ళతో మాట్లాడతావని కనీసం ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు అధికార పార్టీలో ఉన్న మంత్రి దగ్గరకు వచ్చేదన పని మీద కలిస్తే కూడా భరించలేనంత మానసిక స్థితిలో ఆయన kcr ఉండే. అటువంటిది ఇప్పుడు ఓడిపోయినాక అవతలోని కలిస్తే ఉంటుందా? ఒకప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు హరీష్ రావు ఈటల రాజేందర్, హరీష్ రావు ఈటల రాజేందర్ టక్కిన పోయి కలిసి వచ్చారు. దాని మీద పెద్ద వివాదమైంది. మొన్న మొన్న కూడా హరీష్ రావు దానికి వివరణ ఇచ్చాడు.
మేము ఇట్లా అనుకోని పోయినాం, ఇట్లా అయిందని. సో మొత్తం మీద సంకేతాలు అయితే జనంలో బలంగా పోయినాయి. అటువంటి సంకేతాలే ఇప్పుడు పోయినాయి. బీఆర్ఎస్లో నలుగురు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిండ్రు. ఇది దేనికి సంకేతం? brs party పక్కన పలిగిపోతుందని అర్థం. దాదాపు 20-25 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు జమ అయినరు. ఇంకో రెండో మూడో కాగానే ముహూర్తం పెట్టి కొలునుకుతారు. నా అంచనా ప్రకారం పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ విడుదల కాగానే ఈ కొడుకేమో ఇప్పుడు తొగకోసిన నాకు కోలికి అక్కడక్కడ వదులుతుండే రివ్యూల పేరుతోటి. ఇక పులి వస్తుంది పులి వస్తుంది అని అంటుండు కదా మన రేవంత్ రెడ్డి అంటుండు, పులి అయితే రాని బోన్లు రెడీగా ఉన్నాయని. ఇప్పుడు ఆయన kcr కూడా చిన్నగా మంచం దిగి బయటకు వస్తాడు, ఏదో గాండ్రించబోతాడు. గాండ్రించే ప్రయత్నం ఎప్పుడైతే చేస్తారో ఈ 26-27 మంది ఎమ్మెల్యేలను కుప్ప చూపిస్తాడు. అయ్యా నీ కాడ ఏం లేదు, నీ గుండెకాయల కార్యాలు మొత్తం కరిగిపోయినాయి, మా దగ్గర ఉన్నాయని. అట్టనే మళ్ళీ మంచం పడతాడు kcr. సో ఈ పని చేస్తున్నాడు. మొత్తం మీద brs party బతికి బట్టకట్టే పరిస్థితి లేదు. అసెంబ్లీ ఎన్నికలలో ఎట్లయితే అధికారాన్ని కోల్పోయి పండుగ కొట్టుకున్నదో రేపు పార్లమెంట్ ఎన్నికల్లో అంతకంటే ఘోర అవమానం జరిగే అవకాశమే ఉన్నది. 1-2 కాదు, నేను నిన్ననే ఓ వీడియో పెట్టిన, సారు కారు 16 అనే ఒకప్పుడు పొంగనాలు కొట్టినరు. కానీ ఇప్పుడున్న పరిస్థితి అంటే సారు కారు ఓ పెద్ద జీరో, సారు కారు మళ్ళా రారు, మళ్ళీ ఎప్పటికీ రారు. ఇది వాస్తవ పరిస్థితి. ఆ దిశగానే తెలంగాణ రాజకీయాలు పోతున్నాయి. దాంట్లో భాగంగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు.